అయితే ఇతనేనా అతను? గురుదేవులు ఇతన్ని చూసే పరిగెడుతున్నారు.
మేమేం పరిగెత్తడం లేదు, పరిగెత్తిస్తున్నాం. ఇదే కదా మా పథకం. మేం వాణ్ణి పరిగెత్తించి పరిగెత్తించి ఇందులో పడేయాలని. మహారాజా, మేం మా తెలివితేటలతో ఇతన్ని పట్టుకున్నాం. ఇతనే ఆ దుష్టుడు. ఇతనే ఒకసారి పులిగా, ఒకసారి ఆదిమానవుడిగా రూపాలు మార్చుకుంటున్నాడు.
అద్భుతం గురుదేవా, అద్భుతం. మీరు గొప్ప సాహసాన్ని ప్రదర్శించారు. మీరు కేవలం మాకు మాత్రమే కాదు, నిజానికి ఈ గ్రామ ప్రజలందరికీ పెద్ద ఉపకారం చేశారు.
గురువుగారు, మీరు నిజంగానే గొప్ప పని చేశారు. ఈ ముసలోడి మాటలు అస్సలు నమ్మలేం.
సైనికులారా, ఇతగాణ్ణి బంధించండి.
మహారాజు గారికి జయము. ఆచార్య, మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మేము చాలా దిగులు పడ్డాం. చివరికి ఈ దుష్టుడు పట్టుబడ్డాడు.
మంత్రిగారు, మేమితన్ని అతి కష్టం మీద పట్టుకున్నాం.
మీరా?
అవును, మేమే, ఇంకెవరు? మేము అనుకునుంటే మొదటి రోజే ఇతన్ని పట్టుకుని ఉండేవాళ్ళం. కానీ అలా కాదు, మేమితన్ని ఉద్ధరించాలి అనుకున్నాం. రాత్రంతా ఇతని ముందు కూర్చొని ఇతనికి నచ్చజెప్తూ ఉండిపోయాం. వదిలేయి, వదిలేయి, జీవుల్ని చంపడం వదిలేయని. కానీ ఇతను నా మాట వినలేదు. చివరికి మా మంత్రశక్తితో మేమితన్ని వశపరుచుకోవాల్సి వచ్చింది.
అద్భుతం గురుదేవా, నిజంగానే మీరు చాలా ధైర్యవంతులు.
అది నిజమే మహారాజా, ఇక భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అపరాధి మీ సమక్షంలోనే ఉన్నాడు. తక్షణమే, వెంటనే, ఈ సమయంలోనే ఇతన్ని వధించండి.
వద్దొద్దు మహారాజా, అలా చేయడానికి వీల్లేదు.
ఎందుకు రామకృష్ణ పండితులు గారు, మేమెందుకు అలా చేయకూడదు?
ఎందుకంటే మహారాజా, ఏదైతే ప్రజల్ని చంపి తినిందో అదొక నరభక్షి. ముందుగా ఇతనికి పులిగా మారడానికి ఒక అవకాశం ఇచ్చి చూడాల్సిందే మహారాజా. ఆ తర్వాతే ఇతనికి శిక్ష విధించడం సబబుగా ఉంటుంది.
ఎందుకు రామకృష్ణ పండితుల వారు, మీరెందుకు ఇతన్ని వెనకేసుకొస్తున్నారు? దీనివల్ల మీకు ప్రయోజనం ఏంటి?
గురుదేవా, నాకు ఏ ప్రయోజనమూ లేదు. కానీ మహారాజా, ఇతను పులిగా రూపం మార్చుకున్న తర్వాతే ఇతనికి మరణశిక్ష విధించడం మంచిది మహారాజా. అప్పుడే జనానికి కూడా నమ్మకం కలుగుతుంది ఇతనే ఆ నరభక్షి అని. అప్పుడు ఆ కథలన్నీ కూడా శాశ్వతంగా ముగిసిపోతాయి.
రామకృష్ణ పండితుల వారు, అసలు మీరు చెప్పిన దానికి అర్థం ఏమిటి? మేమిప్పుడు అబద్ధాలు చెప్తున్నామనా? మా మాట మీద మీకు నమ్మకం లేదా? మేము మా మా ప్రాణాల్ని పణంగా పెట్టి ఇతన్ని పట్టుకున్నాం. మీ అందరి భయాల్ని మేము దూరం చేశాం.
నేను చెప్పిన దానికి అర్థం ఇది అస్సలు కాదు గురుదేవా. నేను కేవలం ఒకటే చెప్తున్నాను గురుదేవా, లక్ష్మణ ఇంకా మిగిలిన గ్రామస్తుల భ్రమ తొలగిపోతే ఇందులో తప్పే ఉంది. పైగా మనకి ఒక మనిషి పులి రూపంలోకి మారుతుంటే చూసే అద్భుతమైన అవకాశం కూడా దక్కుతుంది. మనం దీన్ని ఎలా పోగొట్టుకోగలం?
మహారాజా, మాకు కూడా రామకృష్ణ పండితులు గారు చెప్పింది నిజమే అనిపిస్తుంది. మనం ఈ ఆదిమానవుడు పులిగా మారుతుంటే చూడ్డం మంచిది కదా.
ఆ
ఒకవేళ ఇతను తన రూపాన్ని మార్చుకోకపోతే, పరివర్తన రాకపోతే అప్పుడేం చేస్తాం?
అలా జరిగే అవకాశమే లేదు మహారాజా. గురుదేవులు స్వయంగా తమ కళ్ళతో ఈ అద్భుతాన్ని చూశారు కదా. అవునా గురుదేవా? చూశారు కదా?
ఖచ్చితంగా ఖచ్చితంగా చూశాం మహారాజా.
చూశామంటున్నారుగా మహారాజా.
సరే, అయితే ఈ ఆదిమానవుడికి పులిగా మారడానికి ఒక అవకాశం అయితే తప్పకుండా ఇస్తాము. ఇతను పులిగా మారిన వెంటనే ఇతన్ని వధించి తీరాలి. ఆ తర్వాత మనమందరం మళ్ళీ విజయనగరానికి తిరిగి వెళ్ళిపోదాం. మంత్రిగారు, మీరే శుభవార్త చెప్పడానికి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి.
మహారాజా,
లక్ష్మణాన్ని మిగిలిన గ్రామస్తులందరినీ ఆదేశించండి. అందరినీ ఇక్కడికి రమ్మని చెప్పండి. వారికి తెలియజేయండి పెద్ద పులిని బంధించేశాము అని. ఇతను తన రూపాన్ని పులిగా మార్చుకున్న వెంటనే అందరి సమక్షంలో ఇతని ప్రాణాలు తీయడం జరుగుతుంది.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఏం మాట్లాడకమ్మా, కొంచెంసేపు మౌనంగా ఉండి ఏం జరుగుతుందో చూస్తూ ఉండు.
స్వామి, స్వామి, మీరతనికి మోక్షాన్ని ప్రసాదించండి. వెళ్ళతని ముందు మంత్రాలు జపించండి. ఆ తర్వాత అతను పులిగా మారిపోతాడు. అప్పుడు వచ్చి మీ పాదాల చెంత కూర్చుని పోతాడు.
అయ్యో భగవంతుడా, నువ్వెందుకు నా ప్రాణాల్ని తీయాలని చూస్తున్నావు?
మీ ప్రాణం కాదు స్వామి, పులి ప్రాణం.
నువ్వు దాని గురించి ఏం దిగులు పడకు. మేమతన్ని చూస్తున్నా, మమ్మల్ని చూడనివ్వు.
ఈ ఆది మానవుడు తన రూపాన్ని మార్చుకుని పులిగా ఎప్పుడు మారతాడో ఏమో. మేం చాలాసేపటి నుంచి ఇక్కడ కూర్చున్నాము. ఇప్పుడిక మాకు నిద్ర కూడా వచ్చేస్తోంది.
ఎవరైనా ఎలా చెప్పగలరు మహారాణి తిరుమలాంబ? ఇది పులిగా ఎప్పుడు మారుతుందో ఏమో. మనం కేవలం ఎదురు చూడగలం అంతే.
ఏం చేస్తున్నావు? అక్కడ మహారాజు గారు కూర్చుని ఉన్నారు.
ఈలోగా మేము మీ అందరి కోసం వేపరసం చేసి తీసుకొస్తాం.
వద్దు అంటే అంటే శాంతి శాంతించండి, ఓర్పు ఓర్పు వహించండి, మీరందరూ ఓర్పు వహించండి. ఇప్పుడే కొంచెం సేపట్లో అతను పులిగా మారతాడు. గురుదేవా, మీరు స్వయంగా మీ కళ్ళతో చూశారు కదా? ఆ మరి వేపరసం తాగాల్సిన అవసరం ఏముంది? అది లేకపోయినా అతను పులిగా రూపం మార్చుకుంటాడు. మీరు కూర్చోండి.
వరుణమాల, ఇతను ఇక్కడే ఉన్నాడు.
ఏమిటి స్వామి?
శబ్దం ఎక్కడి నుంచో వస్తుంది.
ఏమిటి పొగవాసన? ఎక్కడో ఏదో కాలుతున్నట్టుంది. మహామంత్రి గారు, త్వరగా వెళ్ళి చూడండి ఏం కాలుతుందో.
మహారాజా, అలాగే మహారాజా. ఈ నిప్పంటించింది మన సైనికులే.
ఏమిటి మన సైనికులా? ఎందుకు?
నేనే సైనికులకు చెప్పాను, ఒకవేళ పులి వస్తే నిప్పంటించమని చెప్పాను. దానితో ఆ పులి పారిపోవాలని.
మంత్రి గారు, మనం ఇక్కడ దేనికోసం ఎదురు చూస్తున్నామో మీకు తెలియదా?
తెలుసు మహారాజా, పులిని పట్టుకోవడానికి.
మరి మీరు పులి పారిపోయేలా చేయడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు?
అది మహారాజా, మేము దీని గురించి ఆలోచించనే లేదు. క్షమించండి మహారాజా.
ఆలోచనలు క్షమాపణలు తర్వాత చేయండి. అన్నిటికంటే ముందు మీరు ఆ పులిని, అంటే ఆ నిప్పుని ఆర్పడానికి ఏర్పాట్లు చేయండి. లేకపోతే అడవి మొత్తం కాలిపోతుంది. వెళ్ళండి.
తమరి ఆజ్ఞ మహారాజా. సైనికులారా, నాతో పాటు రండి. సైనికులారా, పట్టుకోండి.
పులి పట్టుబడింది మహారాజా.
పులా? కానీ ఇంకా ఆదిమానవుడు తన రూపాన్ని మార్చుకోలేదు కదా.
మార్చేసుకున్నాడు గురుదేవా.
అరే, ఎక్కడ మారాడు?
చూడాల్సింది ఇక్కడ కాదు, అక్కడ చూడండి.
ఓ రామకృష్ణ పండితుల వారు, ఏంటి మీరిలా హాస్యాలాడుతున్నారు? ఇతను లక్ష్మణ కదా.
కాస్త సమయం వేచి ఉండండి గురుదేవా, అంతా ఇప్పుడే అర్థమయ్యేలా చేస్తాను.
వీళ్లని విడుదల చేయండి.
మహారాజా, ఏంటి మాతో ఈ విధంగా హాస్యాలు ఆడుతున్నారు? పులి పట్టుబడిందని మాకు చెప్పారు. మమ్మల్ని రమ్మని చెప్పి ఏదో జంతువులాగా ఇలా వలలో బంధించేశారు. నాతో పాటు ఉన్నవారి కాళ్ళకి గాయాలు కూడా అయ్యాయి మహారాజా.
మహారాజా, ఏ పులి కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో అది వీరే. ఏవైతే భయాందోళనలు సృష్టించబడ్డాయో అవి వీరే సృష్టించారు.
ఏంటి పండితులు గారు మీరు మాట్లాడేది? అసలే మేం పులికి భయపడి బతుకుతున్నాం, కానీ మీరేమో.
ఆ ఏమిటి రామకృష్ణ పండితుల వారు మీరు మాట్లాడేది? పాపం వీరు అమాయకపు గ్రామస్తులు, వీరితో ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? వీరే పులి అని మీరు ఎలా అనగలరు?
గురుదేవా, అసలు విషయం మొత్తం అర్థమయ్యేలా చెప్పడానికి అవకాశం ఇవ్వండి.
ఏం చెప్పదలుచుకున్నావా? వీళ్ళందరూ పులి అనే?
గురుదేవా, జరిగిన విషయం అంతా చక్కగా అర్థమయ్యేలా చెప్పనివ్వండి.
చెప్పండి, అర్థమయ్యేలా చెప్పండి. ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
ఆచార్య, రామకృష్ణ పండితుల వారికి కొంచెం మాట్లాడే అవకాశం ఇవ్వండి. చెప్పండి రామకృష్ణ పండితులు, మీరు వీళ్ళందరినీ ఎందుకు పట్టుకున్నారు?
నేనెక్కడ పట్టుకున్నాను ప్రభు? పట్టుకున్నది మీరే కదా.
మేం పట్టుకున్నామా?
అవును మహారాజా, ఈ మాయంతా మీరా రోజు రాత్రి పులి మీద సంధించిన బాణం కారణంగానే సంభవించింది మహారాజా.
రామకృష్ణ పండితులు గారు మా బాణంతోనా? రామకృష్ణ, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది అందరికీ అర్థమయ్యేలా చెప్పండి.
అలాగే మహారాజా. మహారాజా, మీ బాణంతో మీరు ఎక్కడైతే ఆ పులిని గాయపరిచారో నేను ఆ చోటికి వెళ్ళాను. అసలు ఆ పులి రహస్యం ఏమిటో స్పష్టంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే వెళ్ళాను. అంతా జాగ్రత్తగా గమనించడంతో ఆ ప్రదేశంలో నాకొక మనిషి తెగిన చేతి వేలొకటి దొరికింది. మహారాజా, అక్కడ ఏదైతే జరిగిందో అది కేవలం మీ బాణం కారణంగానే జరిగింది. ఎందుకంటే అక్కడ రక్తం కూడా కనిపించింది. పులిని గాయపరచడానికి మీరు బాణాన్ని సంధించారు, కానీ అక్కడ దొరికిన వేలు ఒక మనిషిది. బహుశా అక్కడ దొరికిన వేలు వీళ్లలో ఒకరిదయ్యుండొచ్చు. ముందు నాకు చాలా భయం వేసింది. అప్పుడే నాకు అనిపించింది పులి నుంచి మనిషిగా మారుతున్న కథ ఒకవేళ నిజమేనేమోనని భయం కూడా వేసింది. ఆ తర్వాత నేను రాజనర్తకి సౌదామిని గారి శిబిరం వైపుకి వెళ్ళాను. అక్కడ నాకు పులి తోక ఒకటి దొరికింది.
అప్పుడు నాకు అనుమానం వచ్చింది మహారాజా, బహుశా అది నరభక్షి అయ్యుండకపోవచ్చు అని. ఎప్పుడైతే గురుదేవులు ఈ ఆదిమానవుణ్ణి పట్టుకున్నారో అప్పుడు నా అనుమానం ఇంకా పెరిగిపోయింది మహారాజా, అతను దుష్టుడయి ఉండడేమో అని. ఒకవేళ అతను నిజంగానే దుష్టుడే అయి ఉంటే గురుదేవులు ఈ విధంగా అతని నుంచి తప్పించుకుని పారిపోవడం సాధ్యం అయ్యేది కాదు.
మీరు మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు రామకృష్ణ పండితుల వారు? మీకు మా మంత్రశక్తి గురించి అసలు ఏమీ తెలీదా?
తెలుసు గురుదేవా, నేను కేవలం ఒకటే చెప్పాలనుకుంటున్నాను, అటువంటి దుష్టుడి చేతి నుంచి తప్పించుకోవటం అంత సులువేం కాదని. అతను మీకు మంత్రోచ్చరణకి కూడా సమయం ఇచ్చి ఉండేవాడు కాదు. ఖచ్చితంగా మీరే పట్టుకున్నారు, కానీ ఒక మనిషిని. అతను రాత్రంతా మీతోనే ఉన్నాడు, మీ పక్కనే ఉన్నాడు, కానీ అతను మీకు ఏ హాని చేయలేదు. పైగా మహారాజా, నా అనుమానం నమ్మకంగా ఎప్పుడు మారిందంటే అమ్మ ఆదిమానవుణ్ణి గుర్తుపట్టినప్పుడు, మనం అతన్ని మన శిబిరానికి తీసుకొచ్చినప్పుడు.
అలాగా? అంటే మీ అమ్మగారు ఆ ఆదిమానవుణ్ణి ముందే కలిశారన్నమాట.
కేవలం కలవడం మాత్రమే కాదు మహారాజా, ఆదిమానవుడు అమ్మకి చాలా మంచి మిత్రుడు కూడా అయిపోయాడు. అతను ప్రతిరోజు మా శిబిరం బయట అమ్మ కోసం పండ్లు పెట్టి వెళ్తుండేవాడు. ఏంటిక్కడ ఇన్ని పండ్లున్నాయి? ఇవన్నీ మా శిబిరం బయట ఎవరు పెట్టి వెళ్ళుంటారు? అమ్మా, ఈ పండ్లన్నీ ఎవరు పెట్టి వెళ్లారు?
ఇవి నా కోసమే, అంటే అత్తయ్య కోసమే పెట్టారు.
మహారాజా, అమ్మ నాకు చెప్పింది మేమందరం రాత్రి పడుకున్న తరువాత అప్పుడు తను వెళ్ళి ఆదిమానవుణ్ణి కలిశానని.
మహారాజా, ఆ ఆదిమానవుడు నరభక్ష్యం కాదు. అతను కూడా మనలానే ఒక మామూలు మనిషి. ఆ అసలు అతను అడవిలో ఎందుకుంటున్నాడనే రహస్యాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. నేను ఈ విషయం తెలుసుకోవడానికే మర్రిపట్టి గ్రామానికి వెళ్ళాను. అక్కడ కొన్ని వివరాల గురించి చర్చించిన తర్వాత నాకు విషయం తెలిసింది. సుమారు ఇరవై సంవత్సరాల క్రితం గ్రామం నుంచి ఒక చిన్న పిల్లాడు అడవిలో తప్పిపోయాడని. అతను మళ్ళీ ఎప్పుడు తిరిగి గ్రామానికి కూడా రాలేదంట. ఈ ఆదిమానవుడు ఆ చిన్నపిల్లవాడే మహారాజా.
అంటే ఇతను ఈ ఆదిమానవుడు నరభక్షకుడైతే కాదు.
అవును మహారాజా. మహారాజా, నేను గ్రామానికి వెళ్ళినప్పుడు నాకు మరొక రహస్యం కూడా తెలిసింది. ఇక్కడ ఏదైతే జరుగుతుందో ఇదంతా ఒక నాటకం అని, మోసం అని. గ్రామంలో పులి లేదు, నరభక్షి కూడా లేదు. గ్రామంలో వారిని ఎవరూ ఇబ్బంది పెట్టడం లేదు. గ్రామానికి చుట్టుపక్కల గానీ దూరదూరాల వరకు గానీ ఒక్క పులి ఆనవాలు కూడా లేనే లేదు. అప్పుడే నాకు అర్థమైంది, మనిషి నుంచి పులిగా మారుతున్న అబద్ధపు కథలు ప్రచారం చేస్తున్న వారికి గనుక ఆదిమానవుడు పట్టుబట్టాడనే విషయం తెలిసిందనుకోండి, వాళ్ళు ఇక్కడికి ఖచ్చితంగా వస్తారనుకున్నాను. అనుకున్నట్టుగానే వీళ్ళు ఇక్కడికి వచ్చారు. ఆదిమానవుడి కారణంగానే వీరి పన్నాగం మొత్తం అసఫలం అయింది. మీరు, మేమందరం ఆదిమానవుడు పులిగా ఎప్పుడు మారతాడా అని ఎదురుచూస్తున్న సమయంలో వీళ్ళందరూ కూడా ఎదురుచూస్తున్నారు మహారాజా. కానీ చెట్ల వెనక దాక్కొని. మీరు వీళ్ళని కూడా రమ్మని చెప్పారు, కానీ వీళ్ళక్కడికి రాలేదు. వీళ్లు దాక్కొని వారి అవకాశం కోసం ఎదురుచూస్తున్నారు. ఆదిమానవుడి దగ్గరికి వెళ్ళి అతన్ని హత్య చేయాలని ప్రయత్నించారు.
పదండి, అందరూ ఇక్కడి నుంచి పదండి.
పైగా పథకం ప్రకారం మేము నిప్పంటించాం.
అవును, అందరూ ఆ గందరగోళంలో ఉన్నప్పుడు నేనే కావాలని వీరి మార్గం నుంచి సైనికుల్ని వెళ్ళిపోమని చెప్పాను. ఎందుకంటే వీళ్ళు ఆదిమానవుణ్ణి కాపాడటానికి అతని దగ్గరికి వెళ్లాలని. వీళ్ళు అలానే వచ్చారు కూడా. కానీ వీళ్ళకి తెలియదు కదా, నేను మహారాజు అలాగే మంత్రిగారులతో కలిసి వీళ్ళని పట్టుకోవడానికి ముందుగానే వలపన్నానని. వీళ్ళు వచ్చారు, పట్టుబడిపోయారు.
అది అది మేము
లక్ష్మణ గారు, మీరు అడవిలో ఉన్నప్పుడు మా సైనికులు మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడు మీ దగ్గర కేవలం ఒకే ఒక దారి ఉంది. మీరు మహారాజు గారి ముందు స్వయంగా మీరే మొత్తం అంతా ఒప్పుకోండి. ఇక మీ పన్నాగం అందరి ముందు బయటపడిపోయింది. అడవిలో ఎలాంటి నరభక్షి లేదు, ఏ పులి కూడా లేదు.
చెప్పండి లక్ష్మణ, మీరిదంతా ఎందుకు చేశారు?
మహారాజా, ఇది నిజం కాదు. మేం కేవలం
లక్ష్మణ, అబద్ధం చెప్పడం ఘోరమైన అపరాధం. అయినా ఏమనుకున్నారు మీరు? మేం మీరు చెప్పిన ఒక మనిషి పులిగా మారుతున్నాడు అనే కట్టుకథని గుడ్డిగా నమ్ముతాము అనుకున్నారా? ఒక నరభక్ష పులిని చంపడానికి మేమే స్వయంగా ఇక్కడికి రావాల్సిన అవసరం లేనేలేదు. మేము కేవలం ఈ పన్నాగం వెనుకున్న నిజమేమిటో తెలుసుకోవాలనుకున్నాం. అది మాకు రామకృష్ణ పండితుల ద్వారా తెలిసింది. లక్ష్మణ, ఇక మీరు మాకు చెప్పండి, మీరందరూ ఈ ఆదిమానవుణ్ణి ఎందుకు హత్య చేయాలనుకున్నారు?